తూర్పు నియోజకవర్గంలోని గత 25 ఏళ్లగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, వచ్చే 2024 ఎన్నికల్లో తూర్పు ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని సినీ నిర్మాత కంచర్ల అచ్యుతారావు తెలిపారు. విశాఖలో ఆయన మీడియాతో మాట్లాడుతూ తూర్పు నియోజకవర్గంలో తనకంటూ స్థిరమైన ఓటు బ్యాంకు ఉంది అన్నారు. ఇక్కడ ప్రతి కుటుంబంలో కష్టాలు తెలిసిన వ్యక్తిగా వారి ఆదరణతో ఖచ్చితంగా విజయం సాధిస్తానని పేర్కొన్నారు. ఏ పార్టీ తరపున పోటీ అన్న వివరాలు త్వరలోనే వెల్లడిస్తానని అన్నారు.
కాకుండా ఇక సినిమాకు వచ్చేటప్పటికి మరి నూతన సంవత్సరం రోజు ఒక మంచి ప్రశ్న వేశారు. మరి దానికి కూడా నేను ఆన్సర్ చెప్తాను. కాకపోతే ఇక్కడ అది అప్రస్తుతం అని అనుకోకుండా మీరు అడిగారు కాబట్టి నేను ఆ సమాధానం చెప్తాను. నేను ఆల్రెడీ ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా వైజాగ్ ఈస్ట్ నుంచి నేను కంటెస్ట్ చేయడం జరిగింది ప్రజారాజ్యం టైంలో. మరి ఇప్పుడు కూడా ఈ యొక్క ఎలక్షన్ వస్తున్న ఎలక్షన్లో నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను. ఇది వైజాగ్ ఈస్ట్, వైజాగ్ తూర్పు నియోజకవర్గం నుంచి. ఎందుకంటే నా నియోజకవర్గం అంటే నాకు ప్రాణం, పిచ్చి, అభిమానం. అక్కడున్న ప్రతి ఒక్కరూ అంటే నాకు ఎంతో ఆప్తులు. ఏ ఇంట్లో ఏ డిస్టర్బెన్స్ ఉంది, ఏ గొడవలు ఉన్నా, ఏ మంచి ఉంది అంతా నాకు తెలుసు. మరి అలాంటి నియోజకవర్గం ఈరోజు వెనకబడి ఉంది. మరి ఆ నియోజకవర్గం అభివృద్ధి గురించి నేను ఒక మంచి నిర్ణయం తీసుకున్నాను. ఈ జనవరి 1 రోజు నేను మనస్ఫూర్తిగా మనస్సాక్షితో నేను మీడియా మిత్రులు అందరు పెద్దల సమక్షంలో నేను ఒక మంచి నిర్ణయాన్ని తెలియపరుస్తున్నా. నేను ఈ 2024 ఎలక్షన్స్ ఎప్పుడు వచ్చినా నేను కంటెస్ట్ చేస్తానని, దాని యొక్క ఆశీర్వచనాలు మీ అందరూ నాకు ఇవ్వాలని మనసావాచ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.